నమస్తే, welcome to One India Telugu. నేను లింగారెడ్డి. కూటమి ప్రభుత్వంలోని కీలక భాగస్వామి జనసేన అధికారంలోకి వచ్చిన తొలిసారి భారీ కార్యక్రమం నిర్వహిస్తుంది. పార్టీ ఆవిర్భవించిన తర్వాత పదేళ్లకు అధికారంలోకి వచ్చిన జనసేన సుమారు పద్నాలుగు నెలల తర్వాత ప్రజలు, కార్యకర్తల మనోగతాన్ని తెలుసుకునేందుకు మూడు రోజుల పాటు పార్టీ సమావేశాల నిర్వహణకు సమాయత్తమైంది. గురువారం నుంచి శనివారం సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమం జనసేన భవిష్యత్తు ప్రయాణంపై దిశానిర్దేశం చేస్తుందని అంటున్నారు. ఈ మూడు రోజుల పాటు పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పార్టీ నేతలు, కార్యకర్తలతోనే గడుపుతారని జనసేన ప్రకటించింది. సేనతో సేనాని పేరిట నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విశాఖ వేదిక అయింది. పార్టీకి గట్టి పట్టున్న ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలకు ముఖ్య కేంద్రమైన విశాఖలో ఈ భారీ కార్యక్రమం నిర్వహించడమే ఒక వ్యూహాత్మక విజయంగా చెబుతున్నారు. విశాఖ నగరంలో జనసేనాని పవన్కు భారీ సంఖ్యలో అభిమానులు ఉండడం, ఉత్తరాంధ్రలో జనసేనకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండడంతో సభ సక్సెస్ అయ్యేందుకు పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదంటున్నారు. తొలి రోజు ప్రారంభ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ఎక్కువగా చర్చిస్తారని చెబుతున్నారు. ఇక ఇరవై తొమ్మిదో తేదీన పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు కార్యకర్తలను ఎంపిక చేసి నియోజకవర్గాల వారీగా వారితో అధినేత పవన్ కళ్యాణ్ చర్చిస్తారని చెబుతున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం పది మంది కార్యకర్తలను ఎంపిక చేయాలని ఇప్పటికే నిర్ణయించారు. ఇక విశాఖ బీచ్ రోడ్లోని విఎంసీఏ హాల్తో పాటు మున్సిపల్ స్టేడియంలో ఈ కార్యక్రమాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక ముప్పైవ తేదీన ఇందిరాగాంధీ ప్రియదర్శిని స్టేడియంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు భారీ బహిరంగ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు. దీంతో ఈ సమావేశాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమం జనసేనకు కొత్త ఊపు తీసుకువస్తుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత పార్టీ కార్యక్రమాలు నేతలతో తొలిసారి అధినేత ముచ్చటించడం ఆసక్తికరంగా మారింది. ఇక ఇన్నాళ్లు అధికారిక కార్యక్రమాల్లో బిజీ బిజీగా గడిపిన జనసేనాని ఎట్టకేలకు పార్టీ కోసం సమయం కేటాయించడంతో ఈ ఏడాది చోటు చేసుకున్న అనేక రాజకీయ పరిణామాలు చర్చించుకునే అవకాశం ఉందంటున్నారు. ఏడాదిగా పార్టీ కార్యకర్తలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కూటమిలో ప్రధాన భాగస్వామిగా టీడీపీతో హైకమాండ్ స్థాయిలో సత్సంబంధాలు నెలకొన్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. కార్యకర్తల మధ్య సమన్వయానికి కూటమి పెద్దలు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఫలితాలు క్షేత్రస్థాయిలో లేవని కొందరు చెప్తున్నారు. దీంతో ఈ సమస్యలకు సేనతో సేనాని కార్యక్రమం పరిష్కారం చూపుతుందా లేదా అన్నది ఉత్కంఠ రేపుతుంది. ఇక మరోవైపు పార్టీ కార్యక్రమానికి సేనతో సేనాని పేరు నిర్ణయించడం ఆకర్షిస్తోంది. టీడీపీ మహానాడు అన్న పేరుతో ప్రతి రెండేళ్లకు ఒకసారి భారీ కార్యక్రమం నిర్వహిస్తుంది. దాదాపు నలభై ఏళ్లుగా మహానాడు కార్యక్రమం క్రమం తప్పకుండా కొనసాగిస్తుంది టీడీపీ. ఇక అదే సమయంలో రాష్ట్రంలో మరో ప్రధాన రాజకీయ పార్టీ వైసీపీ కూడా పార్టీ ప్లేనరీ నిర్వహిస్తుంది. దీనికి ఖచ్చితమైన సమయం అంటూ ఏది నిర్ణయించుకోకపోయినా మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా రెండుసార్లు వైసీపీ ప్లేనరీ అయితే నిర్వహించారు. ఇక జనసేన మాత్రం ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమాలు ఏవి నిర్వహించలేదు. పార్టీ ఆవిర్భవించి పదకొండేళ్లు అవుతున్నా ఏడాదికి ఒకసారి వార్షికోత్సవ సభ నిర్వహణకే జనసేన పరిమితమైంది. కానీ టీడీపీ మహానాడు, వైసీపీ ప్లేనరీల ఒక పేరుతో భారీ కార్యక్రమం నిర్వహించలేదు. ఇప్పుడు పార్టీ చరిత్రలోనే తొలిసారి సేనతో సేనాని పేరుతో మూడు రోజుల పాటు కార్యకర్తల మదనం నిర్వహించడంతో భవిష్యత్తులోనూ ఇదే పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందని కార్యకర్తలు భావిస్తున్నారు.